గాలాపగోస్ ఫించ్ పక్షులు ఈ భూమిపై కేవలం గాలాపగోస్ దీవుల్లోనే కనిపిస్తాయి. ఈ దీవులు ఎక్వడార్ తీరానికి దూరంగా సముద్రంలో ఏర్పడిన శిలాద్వీపాలు. ఈ పక్షులు ప్రపంచంలో మరెక్కడా కనిపించవు. ఇవి ఈ ద్వీపాల ప్రత్యేక జీవవైవిధ్యానికి నిదర్శనం. గాలాపగోస్ ఫించ్లలో సుమారు 13 ప్రధాన జాతులు ఉన్నాయి. ఈ ఫించ్లలోని ప్రధాన వ్యత్యాసం వాటి ముక్కు ఆకారం మరియు పరిమాణంలో కనిపిస్తుంది. ప్రతి ద్వీపంలోని ఫించ్ల ముక్కులు ఆయా ప్రదేశాల్లో లభించే ఆహారం రకానికి అనుగుణంగా రూపుదిద్దుకున్నాయి. గాలాపగోస్ ఫించ్ల ముక్కు పరిమాణంలోని మార్పు ప్రకృతి ఎంపిక ప్రక్రియకు అద్భుతమైన ఉదాహరణ. పెద్ద మరియు గట్టి గింజలు ఉన్న ద్వీపాల్లో ఈ గింజలను విరుచుకోవడానికి అనుకూలంగా ఫించ్ల ముక్కులు పెద్దవి మరియు బలమైనవిగా రూపాంతరం చెందాయి. చిన్న గింజలు లేదా పురుగులు ఉన్న ప్రదేశాల్లో ఈ రకమైన ఆహారాన్ని సమర్థవంతంగా పట్టుకోవడానికి ఫించ్ల ముక్కులు చిన్నవి మరియు సన్నగా అయ్యాయి. ఈ రూపాంతరీకరణ ప్రక్రియ కేవలం వందల, వేల సంవత్సరాలు కాకుండా కొన్ని దశాబ్దాలలోనే జరిగిందని ఆధునిక పరిశోధనలు తెలియజేస్తున్నాయి. గింజల పరిమాణం మార్పు వల్ల కేవలం కొన్ని తరాలలోనే ఈ పక్షుల ముక్కు పరిమాణం గణనీయంగా మారిపోతుంది. చార్లెస్ డార్విన్కు ఈ పక్షులు అతని జీవవికాస సిద్ధాంతానికి ప్రేరణగా మారినాయి.